అసమా ఒరే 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 ఏంది ఇది?
జడ పై కింద ఒక జడ కింద కింద ఏ మీకు ఎంత వేసినా కానీ జడ ఉండకోకుండా.
ఇది లబ్బర్ బొమ్మ ఉన్నట్టుందే జడలేసుకొని. రెడీ ముందుకురా. Ready.
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే ఇలా కొంచెం అలసిపోయి సలసిపోయి ఇలా ఉన్నాం అనమాట. సో ఏంటంటే టూ టూ డేస్ మాకు రెస్ట్, కాయలు అయితే అయిపోయినాయి కంప్లీట్గా. ఇంకా వచ్చేసి
సో నెక్స్ట్ వీడియో ఏంటంటే కాయలు ఎంత కొన్నాం, ఎంత వచ్చింది, ఏం కథ అనేది ఫుల్ డీటెయిల్స్ నెక్స్ట్ వీడియో అయితే చెప్పేస్తాంలేండి, భయపడకండి. సో దాని గురించి ఫుల్ ఫుల్ క్లారిటీ రేపటి వీడియోలో చెప్తాము. సో దాంతోపాటు ఏంటంటే ఆల్రెడీ మళ్ళీ కాయలు కూడా మాట్లాడాం, అవి కూడా ఎక్కడ మాట్లాడా ఏం కథ అని కూడా నెక్స్ట్ వీడియోలో చెప్పేస్తానండి. సో సో ఫస్ట్ ఏంటంటే ఈ రోజుకి చాలా రోజులు అయింది కదా మన గార్డెన్ చూపెట్టగా, అందుకోసం ఈరోజు మన గార్డెన్ చూపించే వీడియో అయితే వచ్చింది.
కాయలు వచ్చినా చెప్తాంలేండి అది.
అసమ్మా అసమ్మా రెడీ.
సో ఫస్ట్ ఇక్కడ నుంచి నువ్వు కంచి తెస్తా అంటున్నావు, కంచి లేదు తొక్కలేదు నాకు.
జోడ కాస్త కిలోమీటర్లు.
సో ఇది వచ్చేసి మనకు బీర చెట్టు అనమాట.
ఏంది బీరకాయలు వాడిపోయినాయి?
వాడిపోయినాయి వాడిపోయిన
రేపు బొడతలే పూత మందు, పురుగు మందు అన్నీ రేపు కలింగర కొద్దిగా మందులు తెచ్చినా కానీ
వాడిపోయినాయి. సో ఏంటంటే మా బావ ఇచ్చిన బీర చెట్లు అనమాట. నేను విత్తనాలు నాటిన దీన్ని విత్తనాలు నాటితే ఇది ఇట్లా వచ్చేసింది. కాకరకాయ విత్తనాలు కూడా నాటాలి ఫ్రెండ్స్. ఇక్కడ
అది తెగిపోయిందే లేకపోతే ఏంది అది కింద?
బాతులు తినేలే స్వామి,
అది కాదే ఇది ముక్క
ఆ మొక్క ఇగురది,
ఇగురా?
ఆ బాతులు తినేసినాయి దాన్ని
నేనేమో తెగిపోయింది అనుకునే నాడికి ముక్క.
ఇది కూడా. సో వచ్చేసి తర్వాత ఇక్కడ చాలా రోజుల తర్వాత మనకి
ఈ ఆ మొక్కకు ఒక స్పెషాలిటీ ఉంది.
ఏంటది ఇది నందుగాని పుట్టినరోజు తీసుకున్నది అనమాట.
అది నా చెట్టు.
వాడు నాటుకున్నాడు. ఇక్కడ వచ్చేసి
అదం కూడా ఉంది చూడు,
ఎట్టెక్కలు దానికి రెండు గులాబీ పూలు కాసినాయి. ఆయనమ్మ ఇది ఎప్పుడు చూడలేదు అయ్యా, నేనే ఎక్కడ చూడలే. ఇంతవరకు ఒకటి ఒక్కటి కాయడం గొప్ప ఫ్రెండ్స్.
చూడు ఆడొకటి ఉంది.
బర్రెకు జ్వరం వస్తుందిలే అంటే చెకింగ్ చేసిందా దానికి వేపించుకున్నాను.
ఎందుకు ఏం రాదు.
మేము పెంచాకు పూలు. ఇవి వచ్చేసి మనకి పూలు అనమాట. మై రోజు కాయల దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత ఎండ పొద్దున అటు నీళ్ళు ఇడిచిపెట్టేస్తా, అవి తాగుతూ ఉంటాయి. ఈ రోజు కూడా ఇడిచాలండి మళ్ళీ.
సో మొత్తానికైతే గులాబీలో ఏంది ఒక చెట్టుకే మూడు రకాల గులాబీలు ఉంటున్నాయి, పసుపు, పింకు, లైట్ పింకు. సో ఇది మా చిట్టి గులాబీలే.
ఇది రేపు రో ఆరెంజ్ కలర్లో మారుతుంది రేపటికి. తర్వాత వచ్చేసి మన ఫస్ట్ మొక్క మల్లె మొక్క కదా, దానికి తెగులు వచ్చేస్తే నేను కట్ చేసేసిన, మొత్తం ఎగురులు వచ్చేస్తా ఉంది నీట్గా. తర్వాత వచ్చేసి ఇక్కడ పింక్ గులాబీ, అన్నీ
సో మొత్తానికైతే కలకంబరాలు చూడండి. ఏం ఏ గార్డెనింగ్ చేస్తుంది ఏ పిల్ల.
నేను చేస్తుంది గార్డెనింగ్ పక్కగా.
సో ఇక్కడ దీంట్లో ఏంటంటే మన కోడి కోడి పిల్లలు ఉంటాయి, అది కుర్ర అంటది సుబ్బట కదిలిసరికి.
సో ఇవన్నీ కలకంబరాల చెట్లు బాగా చెట్లు నిండా పూసినాయి. ఇంకా దీనికి వచ్చేసి మొగ్గ వచ్చేస్తుంది. కత్తెర ఎక్కడో పెట్టేసాను ఫ్రెండ్స్, కత్తెర కనపడట్లేదు నాకు. ఇవన్నీ కట్ చేయడానికి
బామమ్మ చిన్నప్పుడు కాసింది దానికి.
ఇవన్నీ మొగ్గుతున్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు తొమ్మిది పది మొగ్గలు
గడబగ్గుతుంది. మూడు నాలుగు ఐదు ఏడు ఎనిమిది.
బా ఆమె సన్న మో సన్న గార్డెనింగ్ చేస్తుంది పోయి.
ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మన పింక్ కలర్ చిట్టి గులాబీ.
ఇవి చూడండి ఫ్రెండ్స్ ఎన్ని కాసినాయో, లెక్కలేనన్ని పూలు కాసినాయి ఇవి.
ఇప్పుడు ఎందుకు నా చామన్ చెట్టు ఇరుగ్గొట్టినావు? అది నువ్వు తొక్కిన వాసన నిన్న.
అది ఎప్పుడు దొక్కినా
మళ్ళీ లావణ్య చెప్పింది నువ్వు తొక్కినవని.
ఆమె వ్యాపారం చెప్తాడ. నేను ఎప్పుడు దొరికిన మీదనే
కొట్లాడుకుంటున్నారు ఫ్రెండ్స్ వాళ్ళిద్దరు. ఈ నందుగాడు దాన్ని తొక్కేసాడు ఫ్రెండ్స్. బాగా ఇగుర్లు వస్తా ఉండే ఇది
మళ్ళీ వచ్చాదిలే, ఏం కాదు కానీ
వస్తుంది ఇగురు, ఎంగాడొస్తుంది.
వచ్చాదిలే, నువ్వు పీకాకు దాన్ని ఇరగ్గొట్టాకు. నా కొడుకు పేరు చెప్పి ఇంక పూర్తిగా.
బాగా ఇగుర్లు వేస్తాను నేను.
ఇద్దరిని చుట్టూడా
ఇగుర్లు వేసి పూలు కూడా వచ్చినాయి, మొగ్గలు కూడా వచ్చినాయి. తర్వాత వచ్చేసి వీళ్ళు ఏంటంటే ఆ రోజు బుడదలో ఆడుకొని ఇక్కడ చెట్లు పీకేసినారు. ఆ చామన్ చెట్టు భూమిలోంచి పొడుచుకొని వస్తుంది వాడు బయటికి. అది వచ్చేసి వైట్ మందారం. అక్కడ ఉంటే వరిగడ్డ పడి చనిపోతుందని తీసేసి ఇక్కడ నాటిన.
నాదే
ఇది వచ్చేసి కొమ్మ కనకాంబరం.
యాది అంటే ఎన్ని చెట్టు కనకాంబరాలా ఇది కొమ్మ అంటే?
అదని
ఊరికే దీన్ని కొమ్మ నాటిన కూడా బతుకుద్ది. మనం ఆ రోజు నరసాపురం కాడ గోడమ్మట చూసినాం చూడు పూలు అయ్యాయి.
సో లాస్ట్ అండ్ ఫైనల్ సిక్కుడు చెట్టు.
చిక్కుడు చెట్టు
ఇది పూత చూడండి ఫ్రెండ్స్, ఓ అని వచ్చింది.
చిక్కుడుకాయలు వచ్చినాయి, కొయ్యాలి.
కొయ్యాలు ఉన్నాయి
నిన్న మా అక్కను కోసుకెళ్ళమన్నా కోసుకెళ్ళలేదామా. తర్వాత వచ్చేసి ఇక్కడ కాగితం పూల చెట్టు,
అది గేటుకు వారేయాలంట కదా, గేట్ ఎప్పుడు పడతా?
ఇది కాగితం పూల చెట్టు. అక్కడ వచ్చేసి మళ్ళా ఆరెంజ్ కలర్ మందారం, ఆహా కనకాంబరం కలర్ మందారం. దాని కింద వచ్చేసి కింద నువ్వే వంగి చూపించాలంగా.
ఏం నువ్వు వంగలేవా, ఏం ప్రెగ్నెంట్వా? అద్దను ఫ్రెండ్స్, రెడ్ గులాబీ కాసింది, ఈ గులాబీ ఎరగొట్టింది, మళ్ళీ ఏదో చేస్తున్నారు.
ఎరగొట్టేసినారులే క్రికెట్ ఆడి.
ఇంకేమున్నాయి బా మిస్ అయినట్టు ఏమన్నా?
అంతే ఇంకేముండదు.
సో ఫైనల్గా అయితే ఇది మా గార్డెనింగ్. వాటికి తోడుగా ఏంటంటే మొక్కజొన్నలు ఈరోజు వడలేస్తున్నాం, బెస్ట్ ఆప్షన్. చూపించాలా దాన్ని నీకు తీసుకొచ్చి? రెడీ.
సో ఈయన ఏంటంటే చిండ్రు పది రోజుల నుంచి పాపం మాంసం తినలేదంట, పాపం పెట్టగొట్టినాడంట, తిన్నికి లేకుండా పోయిందంట. అందుకోసమే కాయలు అయిపోయినాక మళ్ళీ ఒక టూ డేస్లో మనకు కాయలు వస్తాయి కదా, మళ్ళీ అప్పుడు బిజీ అయిపోతాము. అందుకోసమే ఈయన లేత పాలకాయకి ఉంటుంది కదా, అవి అవి తెచ్చుకొని ఇదంతా వడలేసుకోవాలని. వీళ్ళు ఏంది ఫ్రెండ్స్ నన్ను మోసం చేసి ఇద్దరే తినాలని చూస్తున్నారు. నాకు నైట్ అంతా కడుపు నొప్పి, ఇప్పుడు కూడా తగ్గలేదు, గుడి కూడా ఆడుతుంది కడుపులో. తిని వాళ్ళ టైం అనుకుని గమ్ముకుంటా నేను.
నువ్వు తినకపోతే ఎట్ట పిల్లమ్మా, మాకు మా ప్రేమాని రాగాలు పంచుకునే పిల్లని
నీకు నీకు తిరుపతి అయితే తెచ్చుకున్నావు. నేను మొన్న ఆదివారం షాపులో అడిగిన తెచ్చినవా తేలేదు కదా.
తెచ్చలే అబ్బా. సో లావణ్య ఊరికైతే వెళ్ళిపోతుంది. సో ఎందుకు వెళ్తుంది, దేనికోసం వెళ్తుంది అనేది మీకు నెక్స్ట్ వీడియో చెప్తానండి. Bye bye. So మా వాళ్ళు ఇద్దరు ఇంకా క్రికెట్ ఆడడం మొదలెట్టినారు. ఈ క్రికెట్ ఆడడం వల్ల ఏంటంటే సగం మొక్కలు చంపించినారు ఫ్రెండ్స్. బ్యాట్ ఎదురా ఆ కట్టతో కొట్టాకు, పిల్ల తగిలితే దెబ్బ తగులుతుంది. దో
ఆ బ్యాట్ పని లేస్తూ కొడుతున్నట్టు లేసోళ్ళు. ముందు ఇంట్లో రాబో
నువ్వు బాలే, వాడు కొంచెం నీకు ఇచ్చాడు కానీ
బ్యాట్.
మొదలెట్టినారు ఫ్రెండ్స్ జాచలు.
చూసాను లెక్కంట
పెట్టేసిన.
బర్రె లెక్క
ఇదేంటి ఎడబెట్టినారు ఇదంతా మడుగైంది చూడు నీళ్ళతో.
చిన్న రోత ఉంది నీ బర్రెల కొట్ట.
రోత ఉందంటే బర్రెల కాడ గడ్డి ఎత్తకుంటే రోత వండుకున్నట్టుంటుంది. ఒక నిమిషం ఆఫ్ చేయి, మేము అగ్గిపెట్టి పడిపోయి దగ్గర.
ఆన్ చేసిన బాబాయ్.
ఓకే ఫ్రెండ్స్, సాయంత్రం అయ్యేసరికి నా పని ఏంటంటే పొగేయడమే. మన ఎన్ని దోంతెరలు, ఎన్ని లైట్లు, ఎన్ని పోలు ఎన్ని పెట్టినా కూడా సరిపోదనమాట. ఫస్ట్ పొగేసి ఫ్రెండ్స్, పొగేసి లోపల ఉన్న దోమలన్నీ బయట పోయేటట్టు చేస్తా. దోమలన్నీ బయటకు వచ్చినాక దొంతరించి లైట్గా పొగ పెడతా అనమాట. అప్పుడు ఆ పొగకే అవి ఇలా ఉంటాయి. చిన్న దయ్యం చూడండి ఎట్లా ఆడుకుంటుందో. మా ఏం చేస్తున్నావు మా, ఏం చేస్తున్నావు? ఏ కత్తి, ఏ కత్తి కోసుకుంటావు, కత్తి తెగుతుంది మా, వద్దు మా కత్తి నీకు. ఆ పూలు పెట్టుకో. అదే మీ పెద్దమ్మకి అలసిపోయి వచ్చినట్టుంది తిరిగి తిరిగి. మీ పెద్దమ్మకి ఎన్నికలు ఎన్నికలు చూడు, అలా మొక్కలు కూడా దొరుకుతుంది. దాచిపెట్టుకుంటావమ్మా? దాచిపెట్టుకో దాచిపెట్టుకో.
ఏం కాదు నా బిడ్డ ఏమనుకుంటా.
ఏమో మళ్ళీ దాచిపెట్టుకుంటే
ఏమా ఎందుకు అంత దిబ్బేస్తున్నావు? వాడు ఇక్కడ వేసుకోవచ్చు కదా.
రాత్రి వరకు ఉంటుంది లేదు స్వామి.
దొంతర కలపాలనా?
దోంతలు వస్తుంది మంట కూడా లేదు.
నువ్వేమన్నా ఊరికి ఇస్తున్నావు, నాకేమన్నా ఊరికి అంటుంది.
సర్లే ఇంటి పంట పెట్టి తీసుకొని పో, నాకెందుకు ఊరికి అప్పుడు చెయ్యలే పెట్టలే. కానీ జ్వరం వస్తుంది కానీ మీ అక్కకు బర్రె కావాలంట, బర్రె. కరెక్ట్గా రెండు రోజులు భూ అనుకుంటే జ్వరం వస్తుంది మీ అక్కకు.
దగ్గొచ్చింది బాబాయ్కి.
జ్వరం వచ్చినోడు జ్వరం రానోడు ఎట్టుంటది?
ఏంది
నీ బిడ్డ బంగారు బిడ్డ.
చీర లేదులే, నేను దాన్ని దండికి పొరలైతే బాబాయ్ ఇంకా దాన్ని ఒక్క పొర పెట్టి ఆమెను ఇంకా కుడతాడు.
రెండు పొరలు కొట్టేదాన్ని సింగిల్ పొర కొడితే దండికి వచ్చాది. చదువురాని మొద్దులకేం తెలుస్తుంది? దారం లేనప్పుడు ఉండేదా అంతా కొట్టుకారా
దండిగా
చదువు ముద్దుల కాడికి చదువురాని ముద్దులో మేలు.
రామే. అవు అవు నిజంగా అన్న మేలు కాదు,
అదే చదువు వచ్చే కాడికి కాంతం మేలు అనమాట.
అందుకోసం కాదు మేలు ఎట్టున్నారు.
తలకాయ
ఏం
తలకాయ పెట్టి తెంపేసింది అది పద్దున.
అది కాదు, మేలై మీరు అందరూ అట్టుండరు, నేను మేలు కాక ఇట్టుండా.
ఏదో ఒకటి అన్నారు కదా మా
కాదు ఉండేదే అంటున్నాం
అన్నద్దా ఎవరుండ్రా
మేము కాదు అనేది. అంగ లోపల ఉంటుంది నీ చెల్లి.
అదే ఎవరు ఎవరు.
అట్టుంటది అట్టుంటది ఒక్క పొర.
తెగిపోయిందిరా
అందుకే నేను డబ్బుల పొర వేసి కుడతా.
అది, తెగిపోయినా కూడా నేను ఇచ్చిపెట్టానులే.
తగ్గేది లేదా?
అంతేగా మరి, దోమలు పోలే ఇంత పెద్ద ప్రదేశం
మొన్నటి నుంచి బరగొడ్లు నా మీద దిగులు పెట్టుకుంటాయి.
ఎందుకు పెట్టుకుంటాయి?
నేనే కాదు నీళ్ళు తప్పుతుంది బాబాయ్.
నేను గుర్తు కూడా పెట్టుకోయి.
చూద్దామా, నువ్వు నా కోసం రెండు రోజులు ఏడ్చు.
నువ్వు సిద్ధులు చేసి కూడా పట్టించుకోవు.
ఏడు చూడు ఏడు చూడు నువ్వే.
దానికి ఎవరైనా సరే గడ్డి పెట్టినారా, నీళ్ళు తాపినారా సార్, పాలు పిండుకున్నారా?
అవునా, రెండు రోజులు ఏడ్చల్లా నువ్వు ముఖ్యంగా.
లావణ్య అనాలే,
కనుగుడ్లు రెండు ఇటు పెట్టి చూస్తుంటుంది నాకెళ్ళి
అది కాదు లావణ్య నేర్సలే.
పిండి పెట్టకపోతే.
ఏం చేయమంటారు ఫ్రెండ్స్, ఇంకా అది దూడపిల్ల తెంపేస్తుంది, నేను ఇట్లా కుట్టేసుకుంటున్నాను. ఇట్లా కుట్టయిపోయినామనుకో ఏంటంటే మాకెళ్ళి మొక్కజొన్న దిగేసరికి దోమలు చాలా ఎక్కువైనాయి, పాపం అల్లాడిపోతాయి రాత్రంతా పనుకోకుండా ఇంకా ఎగరలాడుతా ఎగరలాడుతుంటాయి.
ఈ పో
నాకైతే నిద్ర లేకపోతే నరకం కనపడుతుంది. సో వాటి గురించి కూడా అదే ఆలోచించాను అనమాట. నిద్రలో అయితే నేను అంత కోపడతానే, నా మాదిరే కదా అవి కూడా ఆలోచించి దానికి రోజు ఈ టైం అయ్యేసరికి బొక్కలు ఎక్కడన్నా అంటే కుక్క కానీ నా పెళ్ళం కానీ నా పెళ్ళం వాళ్ళ అక్క కానీ ఇవి బొక్కలు వేస్తుంటారు అనమాట వాళ్ళు.
రోజు కుడుతున్నాంలే బాబాయ్. ఓయమ్మ
వాళ్ళు బొక్కలు వేసేట్టు నేను కుట్టుకుంటా ఉండాలి. వినారే, ముఖ్యంగా నా పిల్లం వాళ్ళ అక్కనే ఎక్కువ బొక్కలు చేస్తుంది. ఆ పిల్లోడు ఎట్ట ఎట్ట కుట్టుకుంటాడా అని.
బాబాయ్, ఈ దున్నపోతలు బాబాయ్, ఈ దున్నపోతలు
అబ్బా కనుక్కునే బిడ్డ ఎన్ని రోజులు నువ్వు
నేను మీరు కనుక్కోలేక
అవి దున్నపోతురా ఎన్ని రోజులు కనుక్కునేవు నువ్వు.
బాబాయ్, మీరు కనుక్కోలేక తీసుకున్నారేమో అనుకుంటే ఇంకా పిన్నిని కూడా అడిగినా, పిన్ని మీరు కనుక్కోలేక దున్నపోతు పిల్లలు తీసుకున్నారని చెప్పిన.
మన కొడుకులు బాగా ఎక్కువరా, మనం ఆడిపోయినా మన కొడుకులే బిడ్డలు ఎక్కువ.
అది.